నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మధ్యాహ్నం సుమారు మూడు మూడున్నర గంటల సమయంలో యూట్యూబ్లో ఒక వైరల్ అవుతూ ఒక వీడియోను ఒకరు పంపించారు. వైరల్ అవుతుందని కూడా తెలుసు. ఏంటంటే ఒక ప్రఖ్యాతిగాంచిన ప్రఖ్యాతిగాంచినటువంటి కళాశాలలో టీచర్ని స్టూడెంట్ చెప్పుతో కొట్టిన సంఘటన అన్నది ప్రధాన అంశం. అయితే ఇందులో పూర్వాపరాలు ఏమి ఇంకా మనకి వివరాలు రాలేదు. వివరాలు రానప్పటికీ కొన్ని విషయాలు మనం అనలైజ్ చేసుకోక తప్పదు. ముందు మొట్టమొదట ఒక టీ అది దానిలో పెట్టింది టీచర్ని చెప్పుతో కొట్టిన విద్యార్థి అనేటప్పుడు సమాజం ఎటుపోతుందని నేను ప్రశ్నిస్తున్నాను. విద్య సమాజం రెండు కూడా సమాజాన్ని విద్య సమాజాన్ని మెరుగుపరిచే విధంగా ఉండాలి. అటువంటి ఒక విద్యార్థిని టీచర్ని కొట్టడం అంటే చెప్పుతో, అది కూడా అంటే ఈ టీచింగ్ ఫ్యాకల్టీ అనేటువంటిది ఆ ఒక్క సెప్టెంబర్ ఐదో తారీఖున సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి నివాళులు అర్పించాము, అది అర్పించేసాము, ఇది అర్పించేసాము. ఇదేనా మనం కళాశాలలో చెప్తున్నది విద్యార్థులకి? అంటే కళాశాలని నేను తప్పు పట్టను, స్కూల్ లెవెల్ నుంచి కూడా జరుగుతున్నది ఈ కేవలం పై పై మెరుగులే తప్ప అసలు మాత్రం విద్య అన్నది లేదు. సంస్కారం అంతకంటే లేదు. సంస్కారాన్ని తల్లిదండ్రులు నేర్పించాలి, విద్యను టీచర్లు నేర్పించాలి. అయితే ఇందులో జరిగింది నాకు తెలిసింది ఆ వీడియోని బట్టి ఒక నేను టీచర్ అని అనుకోవడం లేదు, బహుశా ఒక స్టాఫ్ మెంబర్ అయి ఉండొచ్చు. ఒక విద్యార్థిని దగ్గర ఆమె పన్నెండు వేలు విలువ చేసేటువంటి సెల్ ఫోన్ లాక్కుందట క్యాంపస్లో. లాక్కున్నా ఇస్తావా ఇవ్వని ఈ అమ్మాయి ఘర్షణ పడింది. ఈ ఘర్షణ పడే వాతావరణంలో ఆమె ఇవ్వను అనడమో లేకపోతే ఏమన్నదో ఇవ్వను అన్నట్టుగా మనకు వచ్చిన వార్తలను బట్టి తెలుస్తుంది. అయితే ఇవ్వను అనేటప్పుడు ఈమె విద్యార్థిని ఇస్తావా ఇవ్వా, నీకేం హక్కు ఉన్నది నా దగ్గర సెల్ ఫోన్ తీసుకోవడం గురు తీసుకోవడానికి అని చెప్పి ఆ అమ్మాయి అన్నదట. అయితే ఇవ్వను అంటే అయితే చెప్పుతో కొడతాను అన్నట్టుగా ఇప్పుడు మాట్లాడినట్టుగా అందులో ఉన్నాయి. తర్వాత నిజంగా మరి ఆమె ఏమన్నదో, తర్వాత చెప్పుతో కొట్టమని అందో, కొడతావా కొట్టు అన్నదో, మొత్తానికి ఈమె కొట్టడం జరిగింది. తర్వాత దాన్ని సర్దుమణి పరిచారు మిగతా చుట్టుపక్కల అందరూ చేరి. ఇది సంఘటన చూడడానికి చాలా చిన్న అంశంగానే కనిపిస్తుంది, చాలా చిరు అంశమే. కానీ ఇది సమాజంలో తల్లిదండ్రులు, విద్యార్థులు, విద్య అధ్యాపకులు, ప్రిన్సిపాలు, తర్వాత ఏంటంటే కరస్పాండెంట్ దగ్గర నుంచి దీనికి సమాధానం చెప్పవలసిన, రాజకీయాలు కూడా సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఇదేనా మన విద్యార్థులకు నిలబడుతున్నారు.
మనం చెప్తున్నటువంటిది. అంటే ఒక టీచర్ని టీచర్ తీసుకుంది, ఎందుకు తీసుకున్నావు అనేది ప్రిన్సిపాల్కి ఈ అమ్మాయినా కంప్లైంట్ చేయాలి, లేకపోతే అది తీసుకున్న ఆవిడైనా ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేయాలి. Principal is the sole authority of the campus. ఇది మర్చిపోయి ఇది అసలు ప్రాథమిక పాఠంగా విద్యార్థులకి అందరికీ తెలియజెప్పాలి. ప్రిన్సిపాల్ దృష్టిలో పెట్టకుండా ఈ విషయాన్ని ఎవరికి వాళ్ళే తమ స్వాతంత్రంగా ప్రవర్తించడం చాలా తప్పు. దీన్ని అవసరమైతే నేను నా దృష్టిలో నా సజెషన్ ఏంటంటే చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కూడా కలుగు చేసుకొని ఈ విషయాన్ని మెరుగు మెరుగ్గా సరిదిద్దితే తప్ప విద్యార్థి విద్యార్థి లోకం, అధ్యాపక లోకం కూడా చాలా వరకు చిన్నబుచ్చుకుంటుంది. అధ్యాపకుల్ని చేస్తే బాధ పెడితే సమాజం పాడైపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అమ్మ ఆ అమ్మాయికి నేను సూటిగా ప్రశ్నిస్తాను, అమ్మ మీకు సెల్ ఫోన్ తీసుకురావడానికి పెర్మిషన్ ఉన్నదా క్యాంపస్లోకి? యూనివర్సిటీ రూల్స్ ఏమో నాకు తెలిసి ఈ మధ్య ఏమైనా మార్చారేమో నాకు తెలీదు. నాకు నాకు తెలిసి విద్య ఏ విద్యార్థి కూడా సెల్ ఫోన్ని క్యాంపస్లోకి తీసుకురాకూడదు. తీసుకురానప్పుడు నీ దగ్గర సెల్ ఫోన్ ఉండడం తప్ప ఒప్ప? తప్పు అయినప్పుడు ఒక ఒక స్టాఫ్ మెంబర్ తీసుకోవడం అన్నప్పుడు దాన్ని మీరు ప్రిన్సిపాల్కి ఇచ్చేయండి, నేను అక్కడ తీసుకుంటాను అని చెప్పాలి. కానీ అలా చెప్పకుండా చెప్పుతో కొడతాను, ఇస్తావా ఇవ్వా అని చెప్పి దూషణలాడడం అనేది చాలా తప్పు. మరి మీకు ఏమి ఏ విధమైనటువంటి మద్దతు ఉన్నదో నాకు తెలియదు, కానీ నా యొక్క అనుభవంలో అయితే దీన్ని ఆ ప్రిన్సిపాల్ గారికి, ఆ కరస్పాండెంట్ గారికి నేను ఇచ్చేటువంటి సజెషన్ నా అనుభవంతో ఒకటే మాట: first suspend the candidate and teacher both. Teacher అని చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను, ఇద్దరిని సస్పెండ్ చేయండి. హై పవర్ కమిటీ ప్రిన్సిపాల్తో కలిపి మిగతా వాళ్ళు క్యాంపస్లో, లేకపోతే అదర్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఎవరో అక్కడ మిగతా క్యాంపస్లో కాలేజ్ ప్రిన్సిపాల్స్ను వేసి హై పవర్ కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ తీసుకొని దాన్ని బట్టి అకార్డింగ్ టు that దీనిలో విచారణకి తల్లిదండ్రులు కూడా రప్పించండి. రప్పించి దీన్ని సరిచేయవలసిందిగా, బాధ్యతాయుతంగా అందరూ ప్రవర్తించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఇది నా యొక్క మనవి. ఇంకే ఇంకే ఇంతకన్నా నేనేం చెప్పగలను? ప్రస్తుత పరిస్థితుల్లో ఏమి చెప్పేటువంటి విషయాలు ఏమీ లేవు. కానీ ఏంటంటే సెల్ ఫోన్ మానియా అనేటువంటిది ఇప్పుడు సెల్ ఫోన్ అనేటప్పటికీ ప్రతి వాళ్ళకి ఆ స్టాఫ్ మెంబర్స్ ఈ సెల్ ఫోన్ చూస్తుందో లేదో నాకు తెలియదు, అక్కడ వివరాలు తెలియదు కాబట్టి. కానీ సెల్ ఫోన్ తీసుకొచ్చి అసలు సెల్ ఫోన్ తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ అమ్మాయికి? క్యాంపస్లో సెల్ ఫోన్ ఎలా ఉపయోగించారు? ఉపయోగించినప్పుడు ఎక్కడో దగ్గర అక్కడ ఎవరో ఒకరు కలుగు చేసుకోవాలి కదా, ఎవరు కలుగు చేసుకోలేదు. అది ఎవరు కలుగు చేసుకుంటే వాళ్ళ మీదకి వస్తుందన్న భయం. అంటే అందరూ సెల్ ఫోన్లు తీసుకొస్తున్న వాళ్ళ సంఖ్య ఉన్నది. దీన్ని రెస్ట్రిక్ట్ చేయడానికి చాలా కష్టం. University as per the university rules ప్రకారం అయితే చాలా ఉంటాయి. ఆ రూల్స్ అప్లై చేయగల కెపాసిటీ అక్కడ ఆ క్యాంపస్కి ఉన్నదో లేదో కూడా నాకు తెలియదు.
కాబట్టి దయచేసి అందరూ సంయమనం పాటించి ఎవరి తప్పును వాళ్ళు తెలుసుకొని విద్యార్థి లోకానికి, విద్యకి, సమాజానికి ఒదిగి ఉండవలసిందిగా మనస వాంఛ కర్మణ కోరుతున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.